Welcome to AchArya YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో ఉపాధ్యాయ విద్యకు కృషి చేస్తున్నటువంటి సంస్థల్లో ఒకటైనటువంటి SCERT గురించి సులభంగా కోడ్ రూపంలో నేర్చుకుందాం. ఫుల్ ఫామ్ విషయానికి వస్తే S C E R T, State Council of Education Research and Training, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి. ఇది పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయము హైదరాబాద్లో ఉంది. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే, ఇప్పుడు ఎస్సీఈఆర్టీని చదువుదాం, కలిపి చదువుదాం. ఏ రకంగా చదవచ్చు? SCERT చదివితే నేనైతే SCERT స్కర్ట్, స్కర్ట్ అని చదువుతున్నా. స్కర్ట్ అనేది ఏ పిల్లలు అంటే ఏ తరగతి వరకు పిల్లలు వేసుకుంటే అందంగా ఉంటుందంటే, చూడడానికి బాగుంటుందంటే ఆరో తరగతి ఏడవ తరగతి వరకు పిల్లలు వేసుకుంటే స్కర్ట్ వేస్తే చూడడానికి బాగుంటుంది. ఇంకా ఆ పై ఏజ్ దాటిపోతే మనకి చూడడానికి అంతగా బాగోదన్నమాట. చాలామంది బ్యాడ్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే కామెంట్ చేస్తూ ఉంటారనమాట. ఎలాంటి పాట ఇలాంటి పాటలు పాడుతూ ఉంటారు, చిన్న గౌను వేసుకున్న పెద్ద పాప, ఇలా పాటలు పాడుతూ ఏం చేస్తారంటే వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ చేస్తారు అని మనం గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ స్కర్ట్ అంటే SCERT అని ఏ స్టాండర్డ్ వరకు వేసుకోవచ్చు? సిక్స్త్ సెవెంత్ స్టాండర్డ్ వరకు వేసుకోవచ్చు. అంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఏర్పడిందని. మరి అలాంటి స్కర్ట్స్ ఇంకా పై స్థాయికి వెళ్తే వేసుకుంటే ఏమవుతుంది? బ్యాడ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, కామెంట్ చేస్తారు. బ్యాడ్ అంటే ఇక్కడ హైదరాబాద్ అని మనం గుర్తుపెట్టుకుందాం. అయితే ఇప్పుడు మనం ఈ ఎస్సీఈఆర్టీకి సంబంధించినటువంటి కొన్ని కీ పాయింట్స్ని ఏ రకంగా గుర్తుపెట్టుకోవాలో ఒక చిన్న షార్ట్ స్టోరీ క్రియేట్ చేసుకుందాం. ఫస్ట్ ఒక స్కర్ట్ అంటే ఇప్పుడు టైలర్స్ అనేవాళ్ళు స్కర్ట్స్ కుడతారు కదా, ఆ స్కర్ట్ కొట్టాలి. అయితే ఎవరికి కూడా కుట్టడం అనేది రాదు. అయితే అయితే ఒక ఆఫీసర్ వచ్చారు. ఎక్కడికి వచ్చారు? స్కూల్కి వచ్చారు. స్కూల్కి వచ్చి ఏమన్నారంటే పిల్లలందరినీ కూడా పిలిచేసి, పిల్లలు మీకు పని చెప్తాను, చేయాలి, ఓకేనా? ఏం చేయాలంటే అందరూ కూడాను స్కర్ట్ కొట్టాలి. నాకు తెలుసు మీకు ఎవరికి కుట్టడం రాదు అని, అందుకోసమే నేను మీకోసం ఒక మోడల్ లెసన్ కూడా వేస్తాను. స్కర్ట్ ఎలా కొట్టాలో మోడల్ లెసన్ వేస్తాను. అలాగే స్కర్ట్ కొట్టడానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా మీకు ఇస్తాను. మీరు ఏం చేయాల్సిందంటే ఈ స్కర్ట్ కొట్టడానికి కావాల్సిన క్లాత్ ఉంటుంది కదా, అవన్నీ కూడా కట్ చేసి కూడా ఉంటాయి. మీరు వాటిని అనుసంధానం చేయడమే, అంటే వాటిని కలపడమే. కత్తిరించినటువంటి ఆ గుడ్డ ముక్కని మీరు ఏం చేయాలి? అనుసంధానం చేయాలి, అంటే కలపాలి. ఎవరైతే మంచి వృత్తి నైపుణ్యాలు ప్రదర్శిస్తారో, నేను పర్యవేక్షణ చేస్తూ ఉంటా, అలాంటి వాళ్ళని బాగా ఎవరైతే కొడతారో ఈ స్కర్ట్ని, అలాంటి వాళ్ళని నేను ఏం చేస్తానంటే ఎస్ఎస్ఏ యాప్ ఉంది, ఆ ఎస్ఎస్ఏ యాప్లో కానీ ఆ ఎస్ఎస్ఏ యాప్లో ఒక బోర్డు ఉంటుందన్నమాట. ఆ బోర్డు మధ్యలో మీ డీపీ పెడతాను అనేసి ఈ ఆఫీసర్ అన్నారు. ఆఫీసర్ ఏమన్నారంటే స్కూల్ దగ్గరికి వచ్చి, పిల్లలు స్కర్ట్ కొట్టాలి, మీకు ఒక మోడల్ లెసన్ కూడా వేస్తాను, సామగ్రి మొత్తం ఇస్తాను, కట్ చేసినటువంటి ఆ గుడ్డ ముక్కని మీరు అనుసంధానం చేయాలి. ఎవరైతే మంచిగా వృత్తి నైపుణ్యాలు ప్రదర్శిస్తారో నేను పర్యవేక్షణ చేస్తూ ఉంటాను. బాగా ప్రదర్శించినటువంటి వారిని ఎస్ఎస్ఏ యాప్ బోర్డు మధ్యలో మీ డీపీ పెడతామనేసి ఆఫీసర్ అన్నారు. ఇదే మన కోడ్. దీన్ని గుర్తుపెట్టుకుంటే SCERT యొక్క విధులు అలాగే కొన్ని సిఫార్సులు అనేవి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు స్కర్ట్ అన్నప్పుడు ఫస్ట్ ఇది SCERT మనం గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఫస్ట్ స్కర్ట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తామన్నారు, మోడల్ లెసన్ ఇస్తామన్నారు అనమాట. అంటే ఆడియో వీడియో పద్ధతుల్లో మాదిరి పాఠాలని ఈ SCERT రూపొందిస్తుంది. ఆడియో వీడియో పద్ధతుల్లో మాదిరి పాఠాలు అంటే మోడల్ లెసన్స్ని SCERT వాళ్ళు రూపొందిస్తారు. ఎన్సీఈఆర్టీ వాళ్ళు కూడా రూపొందిస్తారు. అంటే రెండింటికి కొన్ని కొన్ని విధులు సేమ్ ఉంటాయి. అలాగే ఈ స్కర్ట్ కుట్టడానికి కావాల్సిన సామగ్రి కూడా ఇస్తామంది కదా. ఇక్కడ సామగ్రి అంటే బోధనాభ్యసన సామగ్రి. పూర్వ ప్రాథమిక విద్యార్థులకి అలాగే ప్రాథమిక విద్యార్థులకి ఉపాధ్యాయ కళాశాలలకు పాఠ్య ప్రణాళికలను, పాఠ్య పుస్తకాలను, బోధనా సామగ్రిని తయారు చేసి పంపిణీ చేస్తుంది SCERT. SCERT వారు బోధనా సామగ్రితో పాటు పాఠ్య ప్రణాళికలను, పాఠ్య పుస్తకాలను తయారు చేస్తుంది. తర్వాత అనుసంధానం చేయడమే అని చెప్పాం కదా. అనుసంధానం చేయడం అంటే ఏంటంటే ఇక్కడ ఇటు డైట్స్కు అంటే జిల్లా స్థాయి వాటికి, అలాగే అటు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ, ఎన్యూపిఏ, ఎన్సిటిఈ, ఆర్ఐఈ, ఎస్ఎస్ఏలకు మధ్య అనుసంధానంగా SCERT అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎవరైతే మంచిగా వృత్తి నైపుణ్యాలు ప్రదర్శిస్తారో నేను పర్యవేక్షిస్తూ ఉంటానని చెప్పింది కదా. అయితే ఇక్కడ ఏంటంటే వృత్తి నైపుణ్యాల కోసము కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి కోర్సుల్ని మన SCERT వాళ్ళు నిర్వహిస్తారనమాట. ఉపాధ్యాయ శిక్షకులకు, ఉపాధ్యాయులకు వృత్తిపూర్వక వృత్యంతర శిక్షణా కార్యక్రమాలని, అలాగే విద్యాధికారులకు ఎవరైతే ఈ పర్యవేక్షణ చేస్తూ ఉంటారో అలాంటి విద్యాధికారులకు కూడాను వృత్తి నైపుణ్యాల మీద ప్రత్యేక కోర్సులను నిర్వహిస్తూ ఉంటుంది. ఇప్పటికీ కూడా మనకి మొబైల్ ఫోన్స్లో వస్తూ ఉంటాయి అన్నమాట. దీక్ష యాప్లోను, అలాగే I got Karmayogi app. ఈ యాప్లో ఏంటంటే ఈ ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి అలాగే విద్యాధికారులకు కూడాను శిక్షణా కార్యక్ర శిక్షణా కార్యక్రమాల కోసం కొన్ని కోర్సులు అనేవి నిర్వహిస్తుంది SCERT. అలాగే ఈ వృత్తి నైపుణ్యాలు ఎవరైతే బాగా ప్రదర్శిస్తారో నేను పర్యవేక్షిస్తాను అని చెప్పారు కదా ఆఫీసరు. ఇక్కడ పర్యవేక్షణ అంటే పనితీరు పర్యవేక్షణ కూడాను SCERT వాళ్ళు చూస్తారు. ఎలిమెంటరీ స్థాయి అలాగే సెకండరీ స్థాయి ఉపాధ్యాయ శిక్షణా కళాశాలలు సంస్థల పనితీరుని ఇది పర్యవేక్షణ చేస్తుంది. ముఖ్యంగా ఉపాధ్యాయ శిక్షణా కళాశాలలు అంటే డైట్ కళాశాలలు, అలాగే బీఈడి కళాశాలలు, వీటి యొక్క పనితీరు పర్యవేక్షణ అనేది SCERT వాళ్ళు చూస్తారు. అయితే మంచిగా వృత్తి నైపుణ్యాలు ఎవరైతే ప్రదర్శిస్తారో వాళ్ళకి ఏం చేస్తామన్నారు, ఎస్ఎస్ఏ యాప్ బోర్డు మధ్యలో డీపీ పెడతామన్నారు. ఇక్కడ ఎస్ఎస్ఏ యాప్ బోర్డు డీపీ అంటే ఇక్కడ నాలుగు రకాలైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి.
అవేంటంటే ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్, ప్రస్తుతం అది సమగ్ర శిక్ష అభియాన్గా మారింది. అలాగే యాప్ ఏపీపీ అంటే ఎపెప్ అని గుర్తుపెట్టుకోండి, ఏపీపీ ఈపీ ఎపెప్. అలాగే డిపి పెడతామంటే డిపి ఈపీ డిపెప్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే బోర్డ్ అంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ ఓబీబీ. అయితే ఒక్కొక్కటి కూడాను ఒక్కొక్క నిధుల ఆధారంగా ఈ కార్యక్రమాలు అనేవి రూపొందించబడ్డాయి. ఎస్ఎస్ఏకి భారత ప్రభుత్వమే నిధులు అనేది సమకూరుస్తుంది. మరి డిపెప్, ఈ డిపెప్ అనేటువంటి ప్రోగ్రామ్కి ప్రపంచ బ్యాంకు నిధులు అనేది మంజూరు చేస్తుంది. అలాగే APEP Andhra Pradesh primary education project, అలాగే ఓబీబీ ఆపరేషన్ బ్లాక్ బోర్డు, వీటికి ఓడిఏ ఓడిఏ అనేటువంటి సంస్థ నిధులు సమకూరుస్తుంది. ఓడిఏ అంటే overseas development administration. APEP and O B B ఈ రెండింటికి కూడాను ఓడిఏ నిధులతో అవి రెండు కూడా రన్ అయినాయి. అలాగే డిపెప్ అనేది ప్రపంచ బ్యాంక్ నిధులతో పనిచేస్తుంది. ఎస్ఎస్ఏ అనేది భారత ప్రభుత్వం నిధులతో పనిచేస్తుంది. ఇంతవరకు మనము SCERT ఎప్పుడు ఏర్పడింది, ఎక్కడుంది, అలాగే SCERT తాలూకా విధులు ఏంటో తెలుసుకున్నాం కదా. ఈ మరికొన్ని విధులు కూడా ఇప్పుడు చూద్దాం. ఎస్సీఈఆర్టీలో ఉన్నటువంటి అక్షరాల ఆధారంగా first letter S, S for science exhibition. జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులతో సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించి ఉత్తమమైనటువంటి ప్రదర్శనల్ని జాతీయ స్థాయి ప్రదర్శనలకు పంపుతుంది. అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ స్టేట్ లెవెల్లో కండక్ట్ చేసి ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళకి నేషనల్ లెవెల్కి పంపిస్తుంది S C E R T. S for science exhibition అని గుర్తుపెట్టుకుందాం. C for courses, special courses అనమాట. అంటే ఎవరైతే పూర్వ ప్రాథమిక ప్రాథమిక ఉపాధ్యాయ విద్య, అలాగే భాషా పండితులు కోర్సులు, వీరి యొక్క కోర్సుల్ని తయారు చేస్తుంది. అలాగే కోర్సుల్ని రివ్యూ చేస్తుంది. అలాగే పునఃనిర్మాణం కూడా చేస్తుంది. విద్యాధికారులకు వృత్తి నైపుణ్యాలపై ప్రత్యేక కోర్సులు నిర్వహిస్తుంది. అంటే ఇక్కడ కోర్సులు అంటే ఏంటంటే ఫస్ట్ కోర్స్ని తనే ప్రింట్ చేస్తుంది. ఆ కోర్సు బాగుందా లేదా అనేది ఒకసారి రివ్యూ చేస్తుంది. ఒకవేళ బాగోలేదు, దీనికి కాలం చెల్లిపోయింది అనుకుంటే మళ్ళీ కొత్తగా అనమాట పునర్నిర్మాణం కూడాను SCERT చేస్తుంది ఈ కోర్సులు అనే వాటిని. Next E for exam papers, ప్రశ్నాపత్రాల తయారీలో కూడాను ఉపాధ్యాయులకి శిక్షణ అనేది ఇస్తుంది. Next R, R for research, అంటే విద్యకు సంబంధించినటువంటి అన్ని విషయాల మీద కూడాను పరిశోధన జరిగేలా చేస్తుంది S C E R T. R for research, research అంటే పరిశోధన, విద్యకు సంబంధించినటువంటి విషయాల మీద పరిశోధన జరిగేలా చూస్తుంది. అలాగే టీ ఫర్ ట్రైనింగ్, అలాగే టీవీ లైవ్ ప్రోగ్రామ్స్, అలాగే టెక్స్ట్ బుక్స్, పాఠశాల విద్యలో పాఠ్యపుస్తకాల తయారీ, ఉపాధ్యాయులకి మాడ్యూల్స్ అంటే టెక్స్ట్ బుక్స్ అనేవి ఎవరు ప్రింట్ చేస్తుంటారంటే SCERT print చేస్తుంది. అలాగే ముందే మనం చెప్పుకున్నట్టు ఉపాధ్యాయులకి విద్యాధికారులకి ట్రైనింగ్ ఇస్తుంది. టీవీ లైవ్ ప్రోగ్రామ్స్ కూడాను కండక్ట్ చేస్తుంది. ఇక చివరిగా డైట్ ఉపన్యాసకులకు, బీఈడి కళాశాల ఉపన్యాసకులకు అంటే టీచర్స్కి, ఎంఈఓలకి, హెచ్ఎంలకి ట్రైనింగ్ శిక్షణ ఇస్తారు. అలాగే డిఎడ్ are DL Ed syllabus తయారీ, జనాభా విద్య, కౌమార విద్య, కంప్యూటర్ విద్య, గణితము, సైన్స్, టీవీ లైవ్ కార్యక్రమాలను కూడాను నిర్వహిస్తుంది. టీ ఫర్ మనం చెప్పుకున్నాం కదా, T for training, text books, T V live programs, ఇవన్నీ కూడాను SCERT వాళ్ళు చేస్తారు. స్టూడెంట్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.